జుట్టు రావడం, చిట్లడం, చుండ్రు సమస్య చాలా మందిని ఇబ్బంది పెడుతుంది. దీంతో ఎక్కువ మంది మార్కెట్లో లభించే ఖరీదైన షాంపూలు, కండిషనర్లను వాడుతూ ఉంటారు. కానీ ఇంట్లో మనం వృధాగా పారబోసే అన్నం, వార్చిన గంజి ఈ సమస్యలన్నిటికీ చెక్ పెడుతుందని నిపుణులు చెబుతున్నారు.
చైనీస్, కొరియన్ బ్యూటీ కేర్లో గంజికి ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తారు. మరి దీన్ని ఎలా వాడాలి? ఆ లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గంజిలో ఇనోసిటాల్ అనే కార్బోహైడ్రేట్ అధికంగా ఉంటుంది. ఇది జుట్టు కుదుళ్లకు బలాన్నిస్తుంది. అలాగే ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. గంజిలో కాస్త నిమ్మరసం కలిపి కురులకు పెడితే మెరుపు కనిపిస్తుంది. ఉడికించిన అన్నం నీళ్లల్లో విటమిన్ బి, ఈ, సి విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి వెంట్రుకలకు పోషణ అందించి ఆరోగ్యంగా, దృఢంగా మారుస్తాయి. గంజిని కండిషనర్గా వాడితే జుట్టు చిట్లడం తగ్గుతుంది. అలాగే పొడవు కూడా పెరుగుతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడే గంజిని తలకు పట్టించి ఓ 15 నిమిషాలు వదిలేయండి. తర్వాత తలస్నానం చేస్తే సరిపోతుంది. ఇలా చేస్తే కురులు మెత్తగా మారుతాయి. గంజిలోని న్యాచురల్ ప్రోటీన్ జుట్టుకు సహజంగా నిగారింపును తెస్తుంది. జుట్టు కుదుళ్లను బలంగా చేస్తుంది. రోజు వంటలోకి వండుకున్నట్లే నీళ్లు పోసి బియ్యాన్ని ఉడకబెట్టుకోవాలి. చిక్కని గంజిని తర్వాత గిన్నెలోకి వంపుకోవాలి. వారానికి కనీసం 2 సార్లు గంజితో జుట్టు కుదుళ్లను మసాజ్ చేస్తే చక్కటి ఫలితం ఉంటుంది. నిపుణుల సూచన మేరకే మేం మీకు ఈ సమాచారం అందించాం. ఆరోగ్య సమస్యలున్నవారు ఈ టిప్స్ పాటించే ముందు వైద్య సలహా తీసుకోవడం మంచిది.